పరలోకం దగ్గరికి వెళ్ళిపోతే నాయన వచ్చేసా కదా, ఇంక వెనక్కి వచ్చాడంటే లోపలికి. దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పాలి హల్లెలూయా. ఇంక వెనక్కి వచ్చే లోపలికి అన్నాడు అంటే వెనక్కి వెళ్ళవలసిన పని వచ్చే అన్నాడు లోపలికి. మరణము చూడకుండా నడిచి వెళ్ళిపోయిన భక్తుడు హనోకు భక్తుడు. దేవునికి స్తోత్రం. ఎవరితో నడవాలని నువ్వు ప్రతిష్ఠించుకుని రాత్రి గల సమయం అందు ఎలా బ్రతకాలని ప్రతిష్ఠించుకుంటున్నావు? నీతిగానా అవినీతిగానా? స్మగ్లింగ్ బంగారం అమ్ముతున్నాడట ఎవడో. చాలా మంది ఆశపడి కొంతమంది వెళ్ళారట. వాడు ముందు షాంపులు మంచిగానే ఇచ్చాడట, బంగారం తక్కువగా ఇచ్చాడు, ఎక్కువ లాభానికి అమ్ముతున్నారు. ఇది స్మగ్లింగ్ బంగారం కదా అని అనుకుని ఈసారి ఎక్కువ బంగారం కొనేసుకుంటే ఇంకా లాభం వచ్చేద్దని పది లక్షలు అప్పులు చేసేసి, అక్కడక్కడ అప్పులు చేసేసి పది లక్షలు ఇచ్చేసి ఆ బంగారాన్ని కొనేసుకుందామని వెళ్తే వాడు చూపించడం మంచి బంగారం చూపించాడట. నేను కొంచెం అది కొంచెం పూర్తి చేసేస్తానని చెప్పి అలా పూర్తి చేసి అది మార్చేశాడట. ఇంకోటి డూప్లికేట్ తీసుకుని వచ్చేసాడట. అది ఒరిజినల్ అనుకుని తీసుకుని వచ్చారట వీళ్ళు. తీసుకుని వచ్చిన తర్వాత ఇప్పుడు చూస్తే ఏముంది అక్కడ? ఒరిజినల్ లేదు అక్కడ, ఏముంది? డూప్లికేట్. ఎన్ని లక్షలు? పది లక్షలు అప్పులు పాలైపోయి ఇల్లు వదిలేసి ఊరు వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయావు? నీతిగా బ్రతుకుతావా, అవినీతిగా బ్రతుకుతావా, అక్రమంగా బ్రతుకుతావా, అన్యాయంగా బ్రతుకుతావా? వాళ్ళు ఎవరో బ్రతుకుతా, నువ్వు బ్రతుకుతావా? నీతిని కాపాడుకో, నిందరాహితుడిగా జీవించు, దేవునితో నడు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రైజ్ లార్డ్. మూడవది ఒకటి చెప్పాలి, దేవుని దృష్టి కలిగిన కుటుంబం, దేవుని కృప కలిగిన కుటుంబం, దేవుని సన్నిధిని నడిచిన కుటుంబము, నిందారహితులుగా నీతిగా బ్రతికిన కుటుంబం అండి ఆ కుటుంబం. ఇక నా నాలుగోదిగా మనం చూస్తే అదే ఆది కాండము ఆరో అధ్యాయం పద్నాలుగు వచనములో ఆయన ఒక వాడ కట్టమంటున్నాడు. వాడ వాడ కట్టండి. అది ఎలా కట్టాలో, ఏ చెక్కతో కట్టాలో, ఎంత పొడవో, ఎంత ఎడల్పో, ఎంత ఎత్తో, ఎన్ని అంతస్తులో, దానికి కిటికీ ఎక్కడ పెట్టాలో, గుమ్మం ఎక్కడ పెట్టాలో అన్ని కూడా చెప్పేశాడు దేవుడు. ఆ ప్రకారంగా నోవహు వాడ కట్టెను అని బైబిల్ ఉంది. అట్లు వాడ కట్టెను అని బైబిల్లో రాయబడి ఉంటే సోదరి సోదరులారా, ఎలా కట్టాడు? దేవుడు ఎలా చెప్పాడో అలా కట్టెను. దేవుడు ఏం చెప్పాడో అది చేసెను. దేవుడు నీతో చెప్పినట్టుగా నువ్వు చేయగలుగుతున్నావా? చెప్పినట్టుగా నువ్వు చేయగలుగుతున్నావా? సోదరి సోదరుడా, దేవుని మాట వినగలుగుతున్నావా? దేవుడు ఏమి చెప్పాడో అదే మాట ప్రకారంగా వాడ కట్టాడు. వాడ కట్టమని చెప్పాడు. వాడ కడుతున్నాడు ఆయన. ఎలా కడుతున్నాడు? తను, తన కుమారులు, తన కుటుంబము కష్టపడి శ్రమపడి ఆ వాడ కడుతూ ఉన్నారటండి. దేవుడు చెప్పిన మాట వినాలి సోదరి సోదరుడా. ఇక్కడ సభలు పెట్టమన్నాడు దేవుడు.
నిస్సి గారు ఏం చేశారు? ఈ స్థలంలో సభలు పెట్టాలని సంవత్సరం అయినా ఒక మంచి ప్రేరేపణతో ముందుకు వచ్చాడు. దేవుని మాట మనం వినాలి. వాడ దేనికి? అది రక్షణ వాడ. అనేక మంది రక్షణ వాడలోనికి రావాలి, అనేకులు అందులోనికి ప్రవేశించాలి అన్న ఉద్దేశంతో దేవుడు వాడ కట్టమన్నాడు. కానీ చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే, నా చేసే పని వాళ్ళకి అర్థం కాలేదు. ఆ వాడ కడుతూ ఉంటే వాళ్ళకి ఏమో ఆ విషయం వాళ్ళకి అర్థం కావటం లేదు. దేవునితో నడిచిన వాడు కనుక, దేవుని కలిగిన కుటుంబం కనుక, దేవుని మాట విన్న కుటుంబం కనుక, దేవుడు చెప్పినట్టుగా వారు వాడ కష్టపడి కట్టారట. బైబిల్ చెప్తుంది, దేవుని మాట వినేవారుగా మనం ఉండాలి, దేవుడు చెప్పినట్టుగా మనం చేసేవారుగా ఉండాలి. దైవజనుడు ఏం చెప్తున్నాడు? అమ్మా, మనం ఈ సంవత్సరం సభలు పెడదాం, ఈ సంవత్సరం ఎలాగైనా సరే, ఎంత కష్టమైనా, ఎంత భారమైనా, ఎంత ఖర్చు అయినా, ఎంత ఏమైనా కానీ మనని మనం సభలు పెడదాం. ఇది దేవుని కోరిక, దేవుని ఆలోచన, దేవుని మనస్సు ఎరిగిన వారముగా ఉండాలి మనమందరం కూడా. అయ్యో ఇక్కడ సభలు పెడితే ఎవరు వస్తారయ్యా, ఇక్కడ సభలు పెడితే ఎవరింటారయ్యా, ఇక్కడ సభలు పెడితే ఏం జరుగుతుందా అని ఆలోచించలేదు నాకు. ఈ దేవుడు ఏం చెప్పాడు అదే ప్రకారంగా వాడ కట్టడం ప్రారంభించాడు. విన్నాడు దేవుని మాట. రాత్రి దేవుని మాట విను, దేవునికి భయపడి దైవ సేవకుని మాటకు లోబడు, సేవకుని మాటకు భయపడు. చిన్నవాడని కాదు అక్కడ, పెద్దవాడని కాదు, దేవుని ఏర్పాటు చేసుకున్న సేవకుడు, దేవుడు ప్రత్యేకించుకున్న సేవకుడు, దేవుడు ఎన్నుకున్న సేవకుడు, దేవుడి యొక్క మనస్సు కలిగిన సేవకుడు, భారము కలిగిన సేవకుడు. కూటాలు పెట్టాలి, సభలు పెట్టాలి, మీటింగులు పెట్టాలి. ఈ వర్తమానము ద్వారా, ఈ కూటాల ద్వారా, ఈ ప్రార్థన ద్వారా కొంతమంది అయినా రక్షణ పొందాలి. రక్షణ వాడా, ఇది రక్షణ వాడా. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి డబ్బులు ఎవరు ఇచ్చారు? డబ్బులు ఎవరితో ఎవరితో కట్టాడు? ఎవరు ఇవ్వలేదు డబ్బులు. తాను తన పిల్లలు కుటుంబం కష్టపడి వాడ కట్టారు. సంగమా, మీ దైవజనుడు మీరు కలిసి ఈ సభలో పెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పాలి. చెప్పండి హల్లెలూయా. మేము మొన్న మేము సభలు పెట్టామండి. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల సభలు పెట్టాం. నాలుగు రాత్రులు పెట్టానండి. చాలా దూర ప్రాంతం నుంచి దేవుని సేవకులు పిలుస్తాము. మీ అయ్యగారు సాక్ష్యాన్ని పిలుస్తున్నారు కదా, బర్నబా అయ్యగారిని కూడా పిలిచానండి. చాలా అద్భుతమైన సాక్ష్యం చెప్పారు. గంట గంట టైం ఇచ్చానండి ఆయనకి. గంట సంపూర్ణంగా వాక్యంలోకి వెళ్ళలేదు, నాకు సమయం సరిపోదు, సాక్ష్యమే చెప్తాను. వాక్యం చెప్పడానికి దేవుని సేవకులు ఉన్నారు కనుక సాక్ష్యం చెప్తానని అద్భుతమైన సాక్ష్యాన్ని చెప్పి వెళ్ళాడండి. వెళ్ళాడు. ఎంత దూరాన్ని నుంచి వచ్చాడంటో, రెండు వందల కిలోమీటర్ల దూరాన్ని నుంచి వచ్చి సాక్ష్యం చెప్పి మళ్ళా మీటింగ్ తెల్లవారు పొద్దున్న మీటింగ్ అంటే మళ్ళా వెళ్ళిపోయాడు ఆయన. ఆయన తీసుకెళ్ళి కారు మీద తీసుకెళ్ళి చక్కగా ఆయన వెళ్ళవలసిన వాహనం మీద ఎక్కించి తిరిగి వచ్చామండి.
ప్రయాసముతో కూడిన కూటాలండి ఇవన్నీ కూడా. ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి దేవుని సేవకులు పిలిపించుకుని వచ్చాం, ఇంకా ఎవరెవరినో సాక్ష్యాలు పిలిపించుకుని వచ్చాం, గాయకులు పిలిపించుకుని వచ్చాం. చక్కని సౌండ్ సిస్టము, ఈ స్టేజీ ఇదంతా కూడా పెట్టించాం, చక్కని భోజనాలు పెట్టించాం. దేవుని బిడ్డలారా, సంఘము సహకరించింది, నా సంఘ బిడ్డలు సహకరించారు. ఎలాంటి పిల్లలంటే కష్టం రెక్కాడితే కానీ డొక్కాడని ప్రజలండి. ఒక సహోదరి భర్త లేడు, ఇద్దరు కొడుకులని చిన్న పిల్లలు. మన ఈ మధ్య కాలంలో ఒక సంవత్సరం క్రితం ఒక అబ్బాయి చనిపోయాడు కాలువలో పడి. ఆ షాకులో ఉంది ఆమె. చిన్న పిల్లలు పెంచుకుంటూ పోషించుకుంటూ బ్రతుకుతుంది ఆమె. భర్త వల్ల ఆదరణ లేదు, పోషదార పోషాధారము లేదు, పట్టు భర్త లేడు, దిక్కు లేదు. చిన్న పిల్లల్ని చదివించుకుంటుంది కష్టపడి. కుమారుని పోగొట్టుకుని చాలా బాధలో ఉంది. కోలుకుంటున్న సమయంలో అమలుకుందట, అయ్యగారు సభలు పెడతారు, సభలు పెట్టే టైంలో నా వంతుగా నేను దేవునికి ఇవ్వాలని ఆమె కష్టపడి కూడబెట్టుకుని, ఏమీ లేదు, ఒక ఇల్లు లేదండి, అద్దింట్లో రెంట్కుంటుంది ఆ బిడ్డ. చాలా బీద కుటుంబం అండి. ఆ కుమార్తె కానుక తీసుకొచ్చి ఇచ్చిందండి నాకు. అయ్యా ఈ సభలకి పదివేల రూపాయలు ఇస్తున్నాను, ఇవే నేను ఆస్తి, నేను నేను దాచుకున్నాయి, ఇంకా రేపటికి నా దగ్గర ఏమీ లేవు, రేపటికి నా దేవుడు ఉన్నాడని చెప్పి ఆమె ఉన్న స్థితిలో ఒక ఇల్లు లేదు, భర్త లేడు, ఉన్న కొడుకును పోగొట్టుకుంది. అంత దుఃఖములో ఉంటూ, ఆమె వేదనలో ఉంటూ ఆమె పదివేల రూపాయలు తీసుకొచ్చి సభలకి ఖర్చు పెట్టమని ఇచ్చిందండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆ కుటుంబమును బట్టి చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచుతాను. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. నీకేమీ లేదు, నీకు ఇల్లు ఇచ్చాడు దేవుడు, ఒక పని ఇచ్చాడు, ఒక ఉద్యోగం ఇచ్చాడు, ఒక వ్యాపారం ఇచ్చాడు, ఒక పొజిషన్లో పెట్టాడు, ఒక ఉన్నతమైన స్థితిలో నీకు దేవుడు నిన్ను పెడితే నువ్వేం చెయ్యాలి? ఈ సభల కొరకు ఏం చేయాలి? కష్టపడి శ్రమపడి మనం ఆ సభలు పెట్టాలి. చెప్పండి, ఆ సభలు మనం ఏం చేయాలి? పెట్టాలి. అయ్యగారు అన్నారు, ఈ సభలలో కొంత అప్పు తగులుతుంది, ఇది ఫస్ట్ టైం కనుక నెక్స్ట్ టైంలో మాత్రం అప్పు మాత్రము తగలకూడదు, సంఘం అంతా సహ సహకరించాలని చెప్పారు దైవజనులు. చప్పలు కొట్టి ప్రభుని మహిమపరచండి. వారు మంచి మనసుతో, దాతృత్వ మనసుతో ఈ సభలకి నా వంతుగా నేను ఇస్తానని కూడా ఆయన వాగ్దానం చేశాడండి. అటువంటి మనసు, క్రీస్తు యేసు కలిగిన ఈ మనసు మనందరము కలిగి ఉందుము గాక. చెప్పాలి, కలిగి ఉందుము గాక. చెప్పాలి, రెండు చేతుల పైకి చెప్పాలి, కలిగి ఉందుము గాక. హల్లెలూయా, హల్లెలూయా. చిన్న వయసులో, చిన్న వయసులో అది ఎటువంటి వయసు అండి? ఆడుకునే వయసు అండి, సరదాలు సోకులు చేసే వయసు అండి. ఆ కుర్రాడిది సేవ చేసే వయసు కాదు, సేవలో నిలబడే వయసు కాదు. దేవుడు ఎన్నుకున్నాడు కుమారుని, ఏర్పరచుకున్నాడు. దైవజనుడికి విడిచిన కన్నీరది. విత్తనములు వేశాడు ఆయన, ఈ ప్రాంతములు విత్తనములు వేశాడు. నా నూట ఇరవై సంవత్సరాలు సమీపిస్తున్నాను. ఎన్ని సంవత్సరాలు? నూట ఇరవై సంవత్సరాలు సమీపిస్తున్నాను. ఈ ప్రజలకి వెళ్ళి సువార్తను ప్రకటించు. నమ్మితే రక్షించబడతారు, నమ్మకపోతే తప్పదు. ఇంకా నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మినా నమ్మకపోయినా, విన్నా వినకపోయినా, ఇసాయి గారు ఈ ప్రాంతానికి వచ్చి వాళ్ళు వింటారా వినరని కాదు, విన్నా వినకపోయినా, నమ్మినా నమ్మకపోయినా, సన్నిధికి వచ్చినా రాకపోయినా, వచ్చిన ఒకరితోనో ఇద్దరితోనో ముగ్గురితోనో ఆయన సేవ చేస్తూనే వచ్చాడు. ఎన్ని సంవత్సరాలు చేశాడో. కనహకాలం నూట ఇరవై సంవత్సరాలండి. సువార్తను ప్రకటించమంటే దేవుడు సువార్తను ప్రకటించాడు. వాడ కట్టమంటే వాడ కట్టారు. తను తన పిల్లలు కష్టపడి కట్టిన వాడ. దేవునికి స్తోత్రం చెప్పండి. చెప్దాం హల్లెలూయా. చెప్పాలి హల్లెలూయా. సభలు పెట్టమంటే ఏం చేయాలి మనం? దైవజనుడు మనందరం కలిసి ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలమ్మా? ఒకరు ఒక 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 సహోదరి భర్త లేనామె, చాలా కాలం అయిపోయింది భర్త చనిపోయి, ఇద్దరు పిల్లలండి, బాబు పాప పెంచుకుంటూ ఉంది. ఆ మంది అయ్యా ఎవరికి చెప్పద్దు, ఎవరికి చెప్పద్దు, ఒకరోజు ప్రార్థన రోజు అంటే భోజనాలు కార్యక్రమం నేను పెట్టుకుంటాను అయ్యా, పూర్తిగా నేనే పెట్టుకోను, మీ రూపం నాకొద్దు, రేషన్ నేను తెచ్చుకుంటాను, కిరాణా నేను తెచ్చుకుంటాను, కాయగూరలు నేను తెచ్చుకుంటాను, ఏమైతే పెట్టాలనుకుంటా అన్నీ నేను తెచ్చి ఆ రాత్రి భోజనం నేనే పెడతాను, ఖర్చంతా నేనే భరిస్తాను అన్నది భర్త లేని ఒక విధవరాలు. దేవునికి స్తోత్రం చెప్పాలి. నీకు భర్త ఉన్నాడు, నీకు కొడుకులు ఉన్నారు, నీకు కుమార్తెలు ఉన్నారు, ఒక కుటుంబం కలిగిన కుటుంబము నువ్వేం చేయగలుగుతున్నావు? ఆలోచన చేసుకో, ఒకసారి ఆలోచన చేయి. ఒక పూట భోజనము సభలో ఉన్న వారికి, దేవుని పిల్లలకు, అనేకమైన ప్రజలకు, వచ్చిన వారికి ఒక పూట భోజనము పెట్టాలన్న మనసు మనం కూడా కలిగి ఉందుముగాక. చెప్పాలి, కలిగి ఉందుముగాక. చేద్దామా? మాట్లాడరే, చేద్దామా? చేద్దామా? మనము ఈ కూటాల కొరకు మనం కూడా ఏం చేయాలి? కష్టపడి ఏం చేయాలి? పెట్టినట్లయితే ఈ కూటాలు దేవుడు తన మహిమార్థమై కూటాలు జరిపించుకుంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. చాలా భారముతో కూడిన కూటాలండి, ప్రయాసంతో కూడిన కూటాలండి, చాలా కష్టముతో కూడిన కూటాలండి, చాలా టెన్షన్తో ఉండే కూటాలండి. దేవుని బిడ్డలారా, మూడు రాత్రులు సభలు చాలా బాగా జరిగిపోయినాయి. నాలుగో రాత్రి ప్రారంభిస్తా ఉన్నాం. ప్రారంభిస్తామంటే భయంకరమైన వర్షం, భయంకరమైన సుడిగాలులు, భయంకరమైన వీలలు వేసుకుంటూ మమ్ము గాలి ఏకమైపోయింది మొత్తం. అంత పరిస్థితి ఏర్పడితే కుర్చీలో ఉన్న వాళ్ళందరూ మోకరించి ప్రార్థన చేశారు. కొంబ వర్షం కురిసేసిందండి మొత్తం. దేవుని బిడ్డలారా, దేవుని మందిరం ప్రక్కనే ఉంది. మందిరంలోకి వెళ్ళిపోయాము, మందిరంలోకి వెళ్ళిపోయాము. కరెంట్ అంతా తీసేశాడు. ఊర్లో కరెంట్ లేదు, ఎక్కడ యానంలో కరెంట్ లేదు, దరియాల గిరియాపేటలో ఎక్కడ కరెంట్ లేదు. మూడు గంటలకు ఇచ్చాడు తెల్లారుజామున. కానీ మాకు అక్కడ దేవుడు కరెంట్ ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. పట్ట వెన్నుల వరే జనరాడు దేవుడు ముందుగానే నేను అనుకున్నాను, ప్రభువా ఉపవాస ప్రార్థనలు పెడితే ఒక పూటంతా కరెంటు తీసేశాడు.
నాకు బాధ కలిగి, తండ్రి జనరేటర్ నేను కొనాలనుకుంటున్నాను, ఎంత అవుతుందో నాకు తెలీదు, ఖచ్చితంగా జనరేటర్ కొనేస్తాను అని విషయాన్ని దైవజనులకు చెప్పాను, సంఘానికి చెప్పాను. సుమన్ రాజయ్య గారు మాట్లాడుతూ వాక్యం చెప్తూ, ఇదిగో దైవజనుడు ఒక ప్రేరేపణ కలుగున్నాడు, ఒక భారాన్ని కలుగున్నాడు, జనరేటర్ కొనాలనుకుంటున్నాడు, నా వంతుగా ఇరవై వేలు ఇస్తాను అనగానే సంఘము నేను పాతికేలు ఇస్తాను, నేను ఇరవై వేలు ఇస్తాను, నేను పదివేలు ఇస్తాను, నేను పదివేలు ఇస్తాను అని నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారండి. ఐదు లక్షలతో కొన్నానండి జనరేటర్. దేవునికి మహిమ కలుగును గాక. ఆ సభలలో కరెంటు మనకుంది. అక్కడ కుటుంబము సేవకుడు కలిసి కొనుక్కున్న జనరేటర్ అది. సంఘము దైవజనుడు పెట్టిన సభలవి వ్యర్థము కావు, వృధా కాదు. ఆ వర్షములో ఉంటుండగానే వాళ్ళు వంటలు వండారు, వర్షం పోయింది, సభ అయిపోయింది, అందరూ చక్కగా భోజనాలు చేసి ఆ చివరి భోజనం అండి, నేను ఎదురాలని చెప్పాను చూడండి, ఆ ఎదురాలేమో బిర్యానీ పెట్టుకుంది, ఇంకొక ఆమె ఏమో చికెన్ పెట్టుకుంది. చివరి రోజు ప్రార్థనలో అలా వాళ్ళు భుజాలు కాచారు, వాళ్ళు సహకరించారు. ఆ రీతిగా కూటాలు దేవుడు తన మహిమార్థమే జరుపుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. చెప్దాం హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నిస్సి కూటాలు నువ్వు ఏదైనా చికెన్ పెడతానంటే నా వంతుగా నేను ఇస్తాను, ఏ రోజైనా సరే, వాళ్ళు ఎంత ఎన్ని వందల మంది అయినా సరే చికెన్ నేను పెడతాను. దేవునికి మహిమ కలుగును గాక. చెప్దాం హల్లెలూయా, చెప్పాలి హల్లెలూయా. దేవుని మాట విన్నారు, కష్టపడి వాడ కట్టారు. చెప్పాలి, కష్టపడి వాడ కట్టారు. నూట ఇరవై సంవత్సరాలు సువార్తను ఏం చేశాడు? ఇన్నా వినకపోయినా ఏం చేశారు? ఈ సభలలో వచ్చినా రాకపోయినా ఎంతమంది అయితే అంతమంది వస్తారు. రాలేదని సభలు మానేయకూడదు, ఎవరు రాలేదని కూటాలు మానేయకూడదు, ఎవరు రా రాలేదని ప్రార్థనలు మానేయకూడదు. ఒక్క ఆత్మతోనే స్టార్ట్ చేస్తుంటారు. ఇషాకయ్య గారు ఇద్దరితో స్టార్ట్ చేశారు, ముగ్గురితో స్టార్ట్ చేశారు. అలా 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 దేవుని కృప ఒక మందిరము కట్టించాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ మందిరములోకి అనేక మంది రావాలి, రక్షణలోనికి రావాలి, కుటుంబాలు కుటుంబాలు కదిలి రావాలి. ప్రయాసం వ్యర్థము కాదు. చివరి మాట చెప్పి ముగిసిపోతున్నాను. ఇచ్చిన సమయం అయిపోతుంది, పదిన్నర క్లోజ్ చేస్తున్నాను. ఆ కుటుంబం అంతా కూడా ఐక్యత కలిగిన కుటుంబం అండి. చెప్పండి, ఐక్యత కలిగిన కుటుంబము. చెదిరిపోలేదు, చెల్లా చెదరైపోలేదు. తండ్రి మాటకి తల్లి మాటకి లోబడిన పిల్లలు, అత్తగారు మాటకి లోబడిన కోడండ్లు, అత్తగారు కోడల్ని కూతుర్ల కంటే మిన్నగా చూసుకున్న తల్లి, తండ్రి నోవహు కూడా ఇంత తండ్రి కంటే ఎక్కువగా గొప్పగా చూసుకున్నాడు. ఏ కుమారుడు వలనైనా ఏ కోడల వలనైనా గలిబిలి కాలేదు, ఐక్యత పాడవలేదు, కుటుంబం చెదిరిపోలేదు. సంఘము కూడా అలాగే ఉండాలి. దైవజనుడు సావైనా బ్రతకైనా నా ఆత్మీయ తండ్రితోనే, నా ఆత్మీయ తల్లితోనే నేను జీవించాలి.
వేరే వెళ్ళిపోతాను అనే భావన మనకి ఉండకూడదు. నేను సపరేట్ అయిపోతాను అనే భావన మనకి ఉండకూడదు. ఏమైనా కానీ నా కుటుంబంలో ఒక కుటుంబముగా ఐక్యత కలిగి సేవలో, పరిచర్యలో, సువార్తలో, కూటాలలో బలమైన సంఘముగా మనం నిలబడాలి. దేవునికి మహిమ కలుగును గాక. చెప్దాం హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి, దేవుని దృష్టి కలిగిన కుటుంబం. రెండు, కృప కలిగిన కుటుంబం. మూడు, నీతిని నిందారహితను కలిగి దేవునితో నడిచిన కుటుంబం. నాలుగు, దేవుడు చెప్పినట్టుగా వాడ కట్టిన కుటుంబం. ఐదు, కష్టపడి దేవునికి ఇచ్చిన కుటుంబం. ఆరు, సువార్తలు ప్రకటించిన కుటుంబం. ఏడు, కలిసి ఉన్న కుటుంబం. సంగమా కలిసి ఉండు. సంగమా నీ దైవజనుడితో ఉండు. నీ దైవజనుడు బలహీనుడైపోతే దేవుడు బలహీనుడు బలహీనుడైపోయిన విడిచిపెట్టలేదు. ఇదిగో తన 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 కడుపున పుట్టిన కుమారుని లేవనెత్తాడు సేవలో. చిన్నవాడు, నీకంటే చిన్నవాడు, నీ బిడ్డలు అంటాడు, నీ మనవళ్ళు అంటాడు, నీ కుమారులు అంటాడు, నీ చిన్న బిడ్డలు అంటాడు. అయ్యో దైవజనుణ్ణి నా దేవుడు ఇక్కడ నిలబెట్టాడు, ఈ ప్రాంతంలో అభిషేకించుకున్నాడు, ఇక్కడ వాడుకుంటున్నాడు. నా సేవకుని మాట వింటాను, నా సేవకునికి సహకరిస్తాను, నా సేవకునితోనే కలిసి ఉంటాను అనే తీర్మానం సభలో ప్రతి ఒక్కరూ చేసుకుందుము గాక. దేవుని కృపను పొందుకుందుము గాక, ఐక్యతను కలిగి ఉందుము గాక, దేవుని మాట విందుము గాక, దేవుడు చెప్పినట్లుగా చేయుదుము గాక. అట్టి కృపా జీవము గల దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. మోకరించండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ఇప్పుడు వస్తారే ఆర్కెస్ట్రా పిల్లలు రా. దేవునికి మహిమ కలుగును గాక. మోకరించండి, చిన్న ప్రార్థన. పదిన్నర అయిపోయింది, అయ్యగారు నాకు ఇచ్చింది. ఓకే రైట్, అందరూ కూడా మోకరించాలి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన మోకాళ్ళ మీదకి రండి. దయచేసి కుర్చీలో ఉన్నవారు దయచేసి మీ చేతులు పైకెత్తి ఘనమైన దేవునికి ఘనంగా దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా చేద్దాం. హల్లెలూయా చెప్పాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. Praise lord. హల్లెలూయా. మహిమ కలిగిన దేవుడా హల్లెలూయా. కృప కలిగిన దేవుడా నీకు వందనాలు. కనికరము కలిగిన దేవుడా నీకు వందనాలు. ప్రేమ కలిగిన దేవుడా నీకు వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దీనత్వం కలిగి బ్రతుకుతాను, నీ సన్నిధిలో మొరపెడతాను ప్రభువా. నీ యొక్క దృష్టి నా మీద ఉంచయ్యా, నీ కృప నా మీద ఉంచయ్యా. నీ సన్నిధిలో నీతిగా బ్రతుకుతానయ్యా, నిందారహితంగా బ్రతుకుతానయ్యా. దేవా నీతో నడుస్తానయ్యా, నువ్వు చెప్పినట్టు వింటానయ్యా.